సార్ కామూరు రమణారెడ్డి సార్, ప్రకాశం జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లి గ్రామంలో శ్రీ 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 రెడ్డికాశం స్వామి వారి మొహర్రం పండుగను పురస్కరించుకుని జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సురేష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, పుత్తూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల నలభై ఆరు అడుగుల ఆరించులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్పీ ట్రేడర్ షేక్ పైమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదు వేల రెండు వందల ముప్పై అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దపట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల నూట ఇరవై మూడు అడుగుల ఆరించులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు ఏగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాటిగట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదు వేల ఇరవై ఒక్క అడుగులు ఏడించులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు తలారి పెద్ద శరభయ్య గారు, వరికందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల అరవై ఆరు అడుగుల ఏడించులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాసిం బుల్స్ ప్రొద్దుటూరు గాలీబు గారు, రాములవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. వడ్డిపోపు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జట్టు మూడు వేల నాలుగు వందల అడుగులు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ బహుమతులన్నీ బాదినేనిపల్లి గ్రామంలో పీర్ల చావిడి దగ్గరకు వచ్చేసి మీ బహుమతులను ఎద్దుల యజమానులు స్వీకరించాలి. బహుమతి దాతలు మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రైట్. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి బాదినేనిపల్లి గ్రామ ప్రజలకు, బహుమతి దాతలకు, విచ్చేసినటువంటి పశు పోషకులకు, బాదినేనిపల్లి యూత్ కు అందరికీ కూడా, కమిటీలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, అలాగే కమిటీకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కామూరి రమణారెడ్డి బ్రదర్స్ కు, బహుమతి దాతలకు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటి కామూరి రమణారెడ్డి గారి వారి సోదరులందరికీ కూడా ఆ యొక్క రెడ్డకాశం స్వామి వారి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రైట్.